ఈరోజు డేటు 5 మార్చి 2024 రోజు భైంసా ఎద్దుల అంగడి. భైంసా ఎద్దుల అంగడి అనేది మనకు పాత ఆదిలాబాద్లోని నిర్మల్ డిస్టిక్, కొత్త నిర్మల్ డిస్టిక్ భైంసా మండలంలోని భైంసా అనే టౌన్లో అయితే ప్రతి మంగళవారం పొద్దున 9-10 గంటల నుంచి సాయంత్రం 5 నుంచి 6 గంటల వరకు జరుగుతుంది. సో చాలా పెద్ద సంత ఇది. ఇక్కడ అన్ని రకాల జాతుల ఎడ్లు, కంకలు, కోడె దూడలు అయితే వస్తూ ఉంటాయి. సో ఇక్కడ రేట్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాము. చాలా పెద్ద సంత ఇది. సరాసరి 4 ఎకరాలలో విస్తరించి ఉన్నది ఇది.
ఎడ్లు మస్తు వచ్చినాయి ఎవడు.
సో ఇక్కడ రేట్స్ ఎలా ఉన్నాయని పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తేనా?
నమస్తే.
గట్టిగా మాట్లాడు.
నమస్తే.
ఏ ఊరు మీది?
అది కంకెట,
కంకెట. ఎక్కడ వస్తుంది ఇది?
సారంగపూర్ మండలం, నిర్మల్ డిస్టిక్,
సారంగపూర్ మండల్, నిర్మల్ డిస్టిక్ వస్తుంది. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఏ మార్కెట్లో ఉన్నాం మనం?
భైంసా మార్కెట్.
భైంసా మార్కెట్. ప్రతి మంగళవారం జరుగుతుంది.
ప్రతి మంగళవారం జరుగుతుంది.
ఇప్పుడు మీరు కొనడానికి వచ్చారా, అమ్మడానికా?
కొనాలి కాదు.
కొన్నారా మరి?
ఏ లేదు, చూస్తున్నాం చూస్తున్నాం.
చూస్తున్నారా? అంటే ఎంత టైప్, అంటే ఏ టైప్ కావాలి, ఎంత వరకు కావాలి మీకు?
ఒక 50 నుంచి 60 వేలలో.
50-60 వేలల్లో కావాలి. కంకలు కావాలన్నా ఎట్లా?
ఎడ్లే కావాలి, ఎడ్లే కావాలి.
పెద్ద ఎడ్లు కావాలి. ఎంత భూమి ఉంది మీకు?
10 ఎకరాలు
10 ఎకరాలు లేపే ఒక మంచి ఎడ్లు కావాలనుకో.
చెట్లు కావాలి.
ఓకే ఓకే. అయితే రేట్లు ఎట్లున్నాయి ఈ వారం మరి?
రేట్లు మంచిగా ఉన్నాయి, బాగా పెరిగినట్టు ఉన్నాయి రేట్లు.
పెరిగినాయా రేట్లు? ఆహాహా. సాధారణంగా ఇప్పుడు 10 ఎకరాలు లేపేది ఎంతవరకు వస్తాయి ఈడ? అంటే 10 ఎకరాలు నడిచే ఎడ్లు ఒక 50-60 వేలకు వస్తాయా?
వస్తాయి వస్తాయి.
ఓకే ఓకే. చూస్తున్నారు ఇప్పుడు, ఇంకా ఇప్పుడైతే దొరకలేదు.
చూస్తున్నాం, ఇప్పుడే వచ్చినాం, చూస్తున్నాం.
ఈ వారం దొరకకపోతే వచ్చే వారం కూడా వస్తారు.
వచ్చే వారం వస్తాం
ఓకే ఓకే. దగ్గరేనా మీ ఊరు?
దగ్గరనే.
ఓకే ఓకే, thank you అన్న. పోయినాయా కాకా? పోయినాయా? ఎంత పోయినాయి ఈ జతన రెండు?
అవి జత, ఈ జత.
ఎంత తీసుకున్నారు?
బదల మీద తీసిన, బదల మీద
బదాలా?
ఈ కంకల మీద.
ఆహా, అవి బదల్. ఎన్ని ఇచ్చిండ్లు అవి ఇచ్చి? ఎన్ని ఇచ్చిండ్లు అవి ఇచ్చి?
10,000.
10,000. ఇవి ఇవి మీయేనా ఎడ్లు అంటున్నా?
అవును, My 1.40.
ఎంత చెప్పట్ను? 1.40. ఇవి రెండు జతనా?
చెప్పు చెప్పు.
అయితే ఫ్రెండ్స్ చూడండి, ఈ రెండు ఎడ్లు వచ్చేసి 43,000కైతే పోవడం జరిగింది ఈ జత. ఇవి మంచిగా పనికి అవుతున్నాయని చెప్పేసి 43,000కైతే రైతు అయితే కొనడం జరిగింది వ్యాపారి దగ్గర. సో అక్కడ నమస్తే అన్న, ఏ ఊరు?
రామ్టెక్ అన్న, రామ్టెక్ గంగాధర్, సింగల గంగాధర్,
రామ్టెక్. ఏం పేరు మీది? ఇప్పుడు ఏ మార్కెట్లో ఉన్నావు నువ్వు?
మైసంగాల్.
బైన్సంగడి ఉన్నది. ఇప్పుడు ఇవి కొన్నావా నువ్వు రెండు?
రెండు కొన్నాను.
ఇవి రెండు ఎంతకు పడ్డాయి?
ఈ 43 పడ్డాయి.
43,000 పడ్డాయి. నడుస్తాయా మంచిగా అరకగ్గిన?
ఏమో అన్న, మనం కట్టలేదు,
అంటే నువ్వు ఏమనుకున్నావు? ఆడ అడిగి తీసుకున్నవచ్చు కదా, నడుస్తాయా లేదా అనేది.
నేను చెప్పిన సగం పైసలు ఆపినా.
సగం పైసలు ఆపినా, సగం పైసలు ఇప్పుడు ఇచ్చినావు. మళ్ళా అవి ఎప్పుడు ఇవ్వాలా సగం పైసలు?
మంగళవారం నాడు ఇయ్యాల.
వచ్చే మంగళవారం.
అవును.
అయితే ఓకే ఓకే. ఇది ఎన్ని ఎకరాలు ఉన్నది నీకు మరి? ఎన్ని ఎకరాలు లేపగలుగుతాయి ఇవి?
ఉన్నాయి, 4 ఎకరాలు ఉన్నది.
4 ఎకరకు నడుస్తాయా? ఇంకెక్క కూడా నడుస్తాయి కదా?
నడుస్తుంది, నడుస్తుంది, ఎక్కడ నడుస్తుంది.
అది ఎట్లా అంటే తక్కువ పడ్డాయా, ఎక్కనే పడ్డాయా, మంచిగా పడ్డాయా?
ఇక మనకు మాకు మనసుకు వచ్చింది అన్న కొన్నాం ఇక.
మనసుకు వచ్చింది కొన్నావు. చిన్నగా ఉన్నాయి మంచిగా ఉన్నది అని కొన్నావు అనుకో.
చిన్న మన సైజు.
సైజు కూడా మంచిగా ఉన్నది.
మనకు తక్కువ భూమి కాబట్టి కొన్నాం.
సరే సరే. ప్రతి మంగళవారం ఇక్కడ అంగడి జరుగుతుందా?
ప్రతి మంగళవారం జరుగుతుంది.
ప్రతి మంగళవారం నువ్వు వస్తావా? ప్రతి మంగళవారం వస్తావా?
ఏ రాను రాను, మనం దళాలు లేము, మంది
రైతు.
రైతులము మనం. దందాకాలం కాము, రైతులు.
వ్యవసాయం చేస్తావు?
వ్యవసాయం చేస్తాం. మన కంకలు ఉండే కంకలు అమ్మేసాము, ఎడ్లు కొన్నాం అని తెచ్చాం.
కంకలు ఎట్లా అమ్మేసినావు మరి?
నడ చిన్నగా ఉండేది.
చిన్నగా ఉండి నడలేకుండే.
నడలే.
సరే సరే సరే, మంచిదన్న.
మంచిగా అన్న.
క్యారెట్ బోల్ ఏం రేట్ చెప్పట్లేవు అనేది?
50 50.
50?
అవు.
నడుస్తున్నాయా?
అన్ని పనులు నడిచినాయి.
నడిచినాయి.
అవు.
అంటే ఇప్పుడు ఇప్పుడు కలుపుతున్నారా? నడిచినాయా?
ఇప్పుడు ఇప్పుడు కలుపుతున్నాం.
కలుపుతున్నారు.
అవు.
50,000 జత.
అవు.
తగ్గుతుంది ఏమన్నా రేటు?
తగ్గుతుంది, అడుగుతుంది, ఏమైనా తక్కువ అవుతాయి.
ఎంత దాకా వస్తుంది ఫైనల్ రేట్ చెప్పు. మనము ఛానల్ కోసము, మనం కొన్నదందుకు కాదు.
45 దాకా వస్తాయి.
45 దాకా వస్తాయి.
కాకా కాండే నీదే ఇది.
అవునా? ఇది
నాది కాదు బాబు.
ఓకే ఓకే. ఇంకున్నా ఎడ్లు ఇవేనా?
ఇవి అన్నీ ఉన్నాయి.
ఇవేం రేట్ చెప్పట్ను ఇవి?
ఇది ఫోటో.
ఇట్లా ఏం చెప్పట్ను రేటు?
అవిటి
ఫిక్స్ రేట్ చెప్పు, ఒకటే రేటు.
46కి.
46కి ఇచ్చేస్తావు.
అవు.
ఈ జత అయితే మరి కంకున్నది అదేం బక్కున్నది
50 చెప్పుడు, 46కి ఇచ్చుడు.
కాదే, ఇది కంకున్నది అది బక్కున్నది, జత ఎట్లయితే కాదు.
అవు, కాదు కాదు, ఇది రుణం వల్లది. అది ఎద్దో ఇది అది ఒకటి అమ్మింది దూరది.
ఆహా. ఈ కంక రేట్ చెప్పు కదా అంది.
27.
27,000.
అవు.
ఆ ఎడ్లు ఏం చెప్పట్ను? తెల్లటి
అది ఒకటి అమ్మింది 32కు.
అక్కడిది అమ్మేసిందా అది?
ఇది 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 అమ్మి
ఇది అమ్మిందా? 32కి అమ్మింది. అక్కడిది
అక్కడిది 50 చెప్తున్నా.
50,000.
40 లక్ష 42 అడగాటిన దానికి అడగాటిన.
అడగాటిల్లు పెద్దగా ఉన్నది, మంచిగా ఉన్నది. జత లేదు మరి, జత ఉంటే ఇంకెక్కువ మంచిగా పోతుండేగా.
1 లక్ష వస్తాయి అప్పుడు.
జత ఉంటే 1 లక్ష వస్తుండే.
ఉన్నాడా ఉన్నాడా ఉన్నాడా. రా.
సో చూడండి ఫ్రెండ్స్, ఇది భైంసా అంగడి అన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది. మొత్తం ఎంత విస్తీర్ణం, ఎన్ని ఎకరాలలో ఉంటుంది ఇది మార్కెట్? 1-2 ఎకరాలు ఉంటుంది, ఎక్కువ ఉంటుందా?
3 ఎకర్ల మీద ఉంటుంది, 4 ఎకర్ల దగ్గర ఉంటుంది అక్కడ.
4 ఎకరాల దాకా ఉంటుంది మొత్తము అంగడి. ప్రతి మంగళవారం జరుగుతుంది ఇక్కడ.
పత్తి మార్గం మంగళవారం.
ఒకప్పుడు 2 రోజులు జరుగుతుండే కదా,
లే ఒకటే నాడైంది ఇక.
ఇప్పుడు ఒకటి నాడైంది, మంగళవారం అయింది. పొద్దు నుంచి సాయంత్రం దాకా 5 కొట్టిన దాకా ఉంటుంది.